Hi friends, welcome to my world RamaKalyani. మా ఊరి హనుమాన్ జంక్షన్లో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ప్రతి శుక్రవారం పారాయణం జరుగుతుందండి. అలాగే శ్రావణ మాసంలో జరిగే పారాయణానికి ఒక ప్రత్యేకత ఉందండి. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చాయి కదండి. ప్రతి శుక్రవారం పారాయణానికి వచ్చే మహిళల అందరి పేర్లు రాసి డ్రా తీసి మీ ఇంటికి మేము వస్తాము అని కృష్ణా జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగ్ ట్రెజరర్ మిట్టపల్లి పద్మలలిత గారు డ్రాలో వచ్చిన మహిళ వాళ్ళ ఇంటికి వెళ్ళి పసుపు కుంకుమలు, పళ్ళు, పూలు, చీర, గాజులు అన్నీ ఇస్తారు. వారితో పాటు మరికొంతమంది మహిళలు కూడా వెళ్తారు. ఆల్రెడీ మొదటి శుక్రవారం ఎవరికి వచ్చింది అని పోస్ట్ చేశానండి. రెండు, మూడు, నాలుగు శుక్రవారాలు డ్రాలో వచ్చిన మహిళలకు ఒకే రోజు ముగ్గురు ఇంటికి వెళ్ళి పసుపు కుంకుమలు అందించారు. లలిత గారు వెళ్ళటమే కాకుండా మిగతా మహిళల అందరినీ ఆటోలు మాట్లాడి తీసుకువెళ్ళారు. ఎందుకంటే ఒకేసారి ముగ్గురింటికి వెళ్ళాలి అని. మా హనుమాన్ జంక్షన్ మహిళలందరూ ఫుల్ యాక్టివ్ అండి. అందుకే ఒకే రోజు డ్రాలో వచ్చిన ముగ్గురు మహిళల ఇంటికి వెళ్ళాము. ముందుగా తవ్వా జ్యోతి గారింటికి వెళ్ళామండి. అక్కడ వెళ్ళగానే పసుపు కుంకుమలు అందజేశాము. జ్యోతి గారు వాళ్ళ ఇంట్లో అమ్మవారిని చక్కగా అలంకరించి ఉంచారు. మేమందరం ఇచ్చిన పసుపు కుంకుమలను అమ్మవారి ముందు ఉంచారు. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ స్నాక్స్ కూడా ఇచ్చారు. తిరిగి వెళ్లే ముందు వచ్చిన మహిళలందరికీ తాంబూలం కూడా ఇచ్చారు. తర్వాత ఆటోలో అందరం కలిసి నెక్స్ట్ డ్రాలో వచ్చిన మరో మహిళ అయిన ఐతా లక్ష్మి గారింటికి వెళ్ళాము. అక్కడ కూడా అందరం కలిసి పసుపు కుంకుమలు అందజేశాము. తర్వాత అమ్మవారి మీద మూడు పాటలు కూడా పాడాము. వచ్చిన వారందరికీ స్నాక్స్ మరియు తాంబూలం కూడా ఇచ్చారు. తర్వాత డ్రాలో వచ్చిన మరో మహిళ అయిన చీదెళ్ల లోకేశ్వరి గారింటికి అందరం కలిసి వెళ్ళాము. అక్కడికి వెళ్ళగానే ముందు అందరం కలిసి పసుపు కుంకుమలు అందజేశాము. తర్వాత లలితా పారాయణం చేయమని కోరారు. మా హనుమాన్ జంక్షన్ మహిళలందరూ ఫుల్ యాక్టివ్ అన్నాను కదండి. అక్కడ కూడా లలితా పారాయణం అందరం కలిసి చేశాము. పారాయణం అనంతరం అందరికీ స్నాక్స్ మరియు తాంబూలం కూడా ఇచ్చారు. ఇలా మా ఊరి హనుమాన్ జంక్షన్లో జరిగే ప్రతి కార్యక్రమంలో నేను కూడా పార్టిసిపేట్ చేస్తానండి. మీ ఊరిలో కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి? ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి. Please like, share and subscribe my channel friends.